Hey guys, welcome to Sushmaraghu vlogs. So ఈరోజు మేము ఇక్కడ Melbourne లో తులిప్స్ ఫెస్టివల్కి వచ్చినాము. ఇప్పుడే కిందికి దిగుతున్నాము. ఇంకా చాలా రష్ ఉంది ఇవాళ అసలు ఇక్కడ. చూద్దాం. ఇప్పుడే ఇట్లా లోపలికి వెళ్తున్నాము. అసలు చాలా క్రౌడ్ ఉంది ఇవాళ. నిన్న అంటే లాంగ్ వీకెండ్ అవ్వడంతోనే చాలా మంది ఇటే వస్తున్నారు అసలు. మా అమ్మ అంటే జాతరకు వచ్చినట్టే వస్తున్నారని. ఓ my God, చాలా పెద్ద లైనే ఉంది
స్పెషల్ లేదా
కదా
చిన్నపిల్లలు ఉన్న స్పెషల్.
చిన్నపిల్లలకి. మనకు తెలీదు అసలు, అట్లాంటిది ఏం లేదేమో. ఏ డాగీ, ఇందాక అనవసరంగా లైన్లో నిల్చున్నాం. మేము ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఇట్లా రావచ్చు. ఇక్కడ టికెట్ తీసుకోవాలంటే మాత్రం ఎంత పెద్ద లైన్ ఉంది. బెటర్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం. ఇప్పుడే లోపలికి వచ్చినాము. బెటర్ ఆన్లైన్లో టికెట్ తీసుకోవడం బెటర్ అసలు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకోవాలంటే చాలా పెద్ద లైన్ ఉంది. ఇక్కడ ఇవన్నీ స్టాల్స్ ఉన్నాయి, ఫ్రూట్ స్టాల్స్, ఫుడ్, ఇంకా అన్నీ చాలా ఉన్నాయి. టులిప్స్ కబ్లూమ్ festival of flowers.
Face painting
చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. వావ్,
దగ్గర పోమా చూపురా.
చాలా క్రౌడ్ ఉంది. ఈ ఎల్లో అయితే భలే కనిపిస్తుంది అసలు. వావ్ వావ్, ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి అసలు. అమ్మో, ఈ ఫ్లవర్స్ చూడండి అసలు భలే ఉన్నాయి ఈ కలర్. వావ్ వావ్, వైట్ అయితే క్రేజీ ఉన్నాయి అసలు. ఏదో మల్లె పువ్వు లాగా ఉన్నాయి. ఆ ఎల్లో వాడిపోయినాయి అసలు. ఎట్లున్నాయి
బాగున్నాయి.
ఇవి? వైట్ మంచిగా ఉన్నాయి కదా అసలు. ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి.
ఇవన్నీ ఫోటోలు ఫోటోలు తీసుకోవాలి.
ఇక్కడ అసలు పిల్లలతో కన్నా పెట్స్తో ఎక్కువ వచ్చింది. ఇవేమో ఎల్లో అండ్ పర్పుల్ తులిప్స్ ఉన్నాయి ఇందులో. అండ్ వావ్, అసలు ఇవైతే క్రేజీ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి అసలు. ఓ my God, భలే ఉన్నాయి. ఇట్లా పక్కకు వచ్చుడుతోనే ఈ చెట్లు ఉన్నాయి, అసలు భలే ఉన్నాయి. వీటిని ఏమంటారో, పింక్ ఫ్లవర్స్, మొత్తం అన్ని ఫ్లవర్సే. అండ్ ఇక్కడ ఒక విండ్ మిల్ ఉంది, ఆడ కూడా ఒక విండ్ మిల్, 3 ఉన్నాయి మొత్తం. బాగున్నాయి చూడ్డానికి. ఏమైనా ఫుడ్ తీసుకుందామని అనుకుంటున్నాం కానీ చాలా పెద్ద ఉంది. అమ్మో అమ్మో, ఈ లైన్ కష్టం. ఏముంది అక్కడ, ఏదో ఉంది. టీ కాఫీ అంటే మన టీ లాగా ఉండదు కదా. ఆ చిప్స్ బెటర్. ఇదేమో hot chilli sauce with chips. నేను కూడా తింటా మామీ, షేరింగ్. ఇందాక ఫ్రైస్ తిన్నప్పుడు గుర్తుకు రాలేదు కానీ ఇప్పుడు కోక్ తాగాలనిపించింది. ఆ కోక్ కోసం కూడా మళ్ళీ లైన్లో నిల్చున్నాం ఇప్పుడే.
ఏమైంది?
ఏం కాలే, వెళ్దాం. మళ్ళీ మా అమ్మ ఒకతే ఉంది, అక్కడికి వెళ్ళి చూడాలి. క్యూట్ డాగీ చూడు, ఫ్రాక్ వేసింది. అండ్ ఈ స్టాల్స్ వెనకాలనే మనకి ఇంకా కొన్ని టులిప్స్ చెట్లు గిట్లు ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇప్పుడే కోక్ వచ్చింది. 5 minutes లైన్లో నిల్చుంటే
ఫైవ్ ఎక్కువనే నిల్చున్నా.
ఎక్కువనే నిల్చున్నాం. సర్లే, క్యాటర్పిల్లర్ చూపి.
అవునా?
ఇక్కడ చేస్తుంది. అసలు పిల్లలు ఇక్కడికి వస్తే భలే ఎంగేజింగ్ ఉంటుంది. ఇవన్నీ గేమ్స్ ఉన్నాయి మంచిగా. ఇక్కడ సమ్ ఏదో బ్లాగ్స్ ఉంది, ఆ అవతల చేస్తుంది, అది కూడా ఏదో ఉంది. ఇగో ఇది తాడుని దానిపైన అందులో వేయడం కదా ఇది అది. వావ్, ఆ లాస్ట్ కూడా లాస్ట్ ఇయర్ అసలు పోయిన సంవత్సరం ఇంతగానం లేవు. ఓన్లీ ఇది ఉంటుండే, ఈ థ్రెడ్ ఈ తాడుది ఉంటుండే, ఆ లాస్ట్ది ఉంటుండే గది. ఇవన్నీ కొత్త కొత్తగా పెట్టిల్లు.
అది ఉంది, అది కూడా ఉంది బాల్.
ఇది ఉంది, నైస్, ఇంట్రెస్టింగ్, చిన్నపిల్లలకి బాగుంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చినాక ఇంకా ఇక్కడ మొత్తం స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ మన ఇండియన్ స్టాల్ కూడా ఒకటి ఉంది, తండూరి రోటీ ర్యాప్. ఇది కూడా అసలు ఈ చెట్టు ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. లాస్ట్ టైం వచ్చినాం కానీ ఇక్కడ ఫోటో దిగడానికి కూడా వీలు కాలేదు. బట్ ఇప్పుడు వావ్, చెట్టు మొత్తం భలే ఉంది అసలు, అన్ని పువ్వులే. Look at that girl, how cute. ఈ చిన్న చిన్న షాప్స్ లాగా. ఓ నో, ఒకటి కూడా పడలేదు. Shit. మూడు పడ్డాయి. మూడు మూడు అయిపోయింది వాటికి. కాళ్ళు అయితే అసలు ఘోరంగా నొస్తున్నాయి. ఇప్పుడు టైం ఎంత? 4 అవుతుంది. 12కి వస్తే 4, 4 అవుతుంది కదా.
నీకు నచ్చిందా అమ్మా? ఎట్లుంది?
బాగుంది,
అవునా?
బాగుంది, బాగుంది. సో అంతే గైస్ ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చితే please like, share and subscribe. Thank you.